ప్రేసులాడండి. మరి దేవుడు దినదినము మనతో మాట్లాడేటటువంటి దేవుడు అండి. ఒక్క క్షణమైనా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆయన నిరంతరము మనకు తోడు ఉండి నడిపించే దేవుడు, నిరంతరం మనతో మాట్లాడే దేవుడు అండి. అందుకే ఈరోజు యిర్మీయా గ్రంథం 1:19 వచనం నుంచి కొన్ని మాటలు తెలుసుకుందాం. వారు నీతో యుద్ధము చేతురు, కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉందున. వారు నీపై విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా అంటే, మనతో చాలామంది యుద్ధం చేయాలనుకుంటారు. కొందరు మాటలతో యుద్ధం చేస్తారు, కొందరు మరి కనబడి కనబడని విధంగా యుద్ధం చేస్తారు. వాళ్ళు ఎలా యుద్ధం చేస్తారంటే వెనుక, ముందు కాకుండా వెనుక అన్ని మాటలతో యుద్ధం చేస్తారు. ముందు బాగానే ఉంటారు, మరి వెనుక చూస్తే ఇలా లేనిపోని మాటలన్నీ మన మీద చెప్తూ అలాంటి ఒక యుద్ధం చేస్తూ ఉంటారు. కనబడని వాళ్ళు ముందు నుంచి యుద్ధం చేస్తే, కనబడని వాళ్ళు వెనుక నుంచి యుద్ధం చేస్తుంటారు. అలా చాలామంది మనతో యుద్ధం చేస్తూ పోరాటం చేస్తుంటారు. చూడండి, ఐగుప్తు జనులను కూడా చూస్తే వాళ్ళు నిర్గమకాండం 14 అధ్యాయంలో చూస్తే అక్కడ వాళ్ళు శత్రువులు వెనుక వెంబడిస్తున్నారు, ఫరో వారు సైన్యం వెంబడిస్తున్నారు. మరి యుద్ధము అక్కడ ఆరంభమైంది. ఇశ్రాయేలు ప్రజలు మరి నది దగ్గర నిలబడి ఉన్నారు, ఎర్ర సముద్రం దగ్గర నిలబడి ఉన్నారు వాళ్ళు. మరి యుద్ధం ఎలా, మరి ఏంది అని ఆ పరిస్థితి అక్కడ ఉన్నప్పుడు మోషే దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు, మాకు అక్కడ సమాధులు లేవని తీసుకొని వచ్చినావా అని మాట్లాడినప్పుడు మోషే మొరపెట్టిన వెంటనే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశారు. రెండు పాయలుగా చేస్తున్నప్పుడు వాళ్ళు పొడి నేల మీద నడుస్తూ ఉన్నారు. వెనుక శత్రువులు ఇంకా వెంబడిస్తూనే ఉన్నారు. కానీ అక్కడ జరిగిన ఆ సంఘటనను చూస్తే ఆ వాళ్ళకున్న రథ చక్రాలన్నీ కూడా ఊడిపోతూ యుద్ధము ఎవరు చేస్తున్నారంట? ప్రభు చేస్తున్నాడు వారి పక్షాన. మన పక్షాన ఎవరు యుద్ధం చేస్తారు? ప్రభు యుద్ధం చేస్తాడండి. అక్కడ కూడా యుద్ధం ఎవరు చేశారు? యెహోవా వారి పక్షాన యుద్ధం చేశాడు. వాళ్ళు ఐగుప్తు జనులు అనుకున్నారు, అయ్యో యెహోవా వీళ్ళ పక్షాన యుద్ధం చేస్తున్నారని వారు పారిపోతున్నారు. మరి వీళ్ళు ఒడ్డుకు చేరినప్పుడు చాలా మంది మరి మృతదేహాలు అక్కడ కనబడ్డాయి, మరి అక్కడ చక్రాలని ఊడిపడ్డాయని మనం చూడగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు ఏ పోరాటంతో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ఏ పోరాటంలో ఉన్నా యుద్ధము మన పక్షాన చేసేవాడు దేవుడు ఉన్నాడు. ముందు నుంచి యుద్ధం చేసినా, వెనుక నుంచి యుద్ధం చేసినా, మరి మనకి ఆ శత్రువు ఎవరో మనకు అర్థం కాని స్థితిలో మనం ఉంటాం. ఒక్కొక్కసారి మనతో మంచిగా మాట్లాడే వాళ్ళే వాళ్ళు శత్రుత్వం చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి వారితో కూడా యుద్ధం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన మాట్లాడితే ఏమంటాడు? నేను నీకు తోడి నిన్ను విడిపిస్తాను, వారు నీతో యుద్ధం చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉందునన్న మాట చెప్తా ఉన్నాడు. వాళ్ళు నీతో యుద్ధం చేస్తారు కానీ నేను నిన్ను విడిపిస్తా. ఐగుప్తులో కూడా మరి ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఎట్లా విడిపించాడు, అదే విధంగా దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉండి విడిపిస్తానంటున్నాడు.
దేవుడు తోడుగుంటే జరగని కార్యాలు ఏమున్నాయండి? మనుషులు తోడుగుంటే అది ఏ పాటిది అండి? నేను నిన్నటి దినాన కూడా ఆ మాట చెప్పాను. దేవుని తోడు మనకు కావాలి. ఇక్కడ దేవుడు తోడు ఉంది కాబట్టి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు వారిని పొడి నేల మీద నడిపించి సురక్షితంగా క్షేమంగా పెట్టాడు. మరి దేవుని తోడుంటే మన క్షేమము సురక్షితం. వారిని పైన విజయము పొందజాలరు. నిజమే, దేవుడు మనకు తోడుగుంటే ఎవ్వరు మన పైన విజయం పొందజాలరండి. ఐగుప్తు ప్రజలు కూడా మరి ఇశ్రాయేలు ప్రజల మీద యుద్ధము చేసినప్పుడు కూడా వాళ్ళు విజయం పొందకుండా చేశాడు దేవుడు. మనం కూడా మరి ఎవరైనా మన మీద పోరాటం చేసినప్పుడు దేవుడు కూడా మన పక్షాన యుద్ధం చేసినప్పుడు మరి మనమంట విజయవంతులం అవుతాను అంటమా? నీ పైన విజయము పొందజాలరు వాళ్ళు, మన పైన వాళ్ళు ఎవరు కూడా విజయము పొందజాలరు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగున్నాడు, మన పక్షాన దేవుడు యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ఎవరు కూడా మన పక్షాన యుద్ధం చేసినా ఎవరు కూడా విజయం పొందలేరు. ఎందుకంటే మన పక్షాన దేవుడు ఉండి యుద్ధం చేస్తూ మనకు విజయం కలగజేసి దేవుడు ఉన్నాడు. ఏ పోరాటంలో ఉన్న దేవుడు మనకు తోడుగుండి నడిపిస్తాడన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించును గాక.